కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ తమిళ కథామంజరి కథా సంకలనం నుండి పిచ్చమూర్తి గారి రచన విజయదశమి, అనువాదం వాకాటి పాండురంగరావు గారు. పేదపిల్ల లచ్చి మాత్రం ఏం చేయగలదు? దాని తల్లి చిన్నమ్మ మాత్రం ఏం చేయగలదు? మొగుడు అదేదో క్లబ్బు నడిపి అప్పులు చేసి ఉన్న చోటు తెలియకుండా పారిపోయినప్పటి నుండి అటుకులు చేసి అమ్మి పిండి రుబ్బి వంట చేసి చిన్నమ్మ పొట్టపోసుకుంటూ ఉంటుంది. ఆమె అప్పుడు వకీలు వేదాంతమయ్యర్ గారింట కొద్ది జీతానికి వంట చేసి పెడుతూ ఉంది. నెలకు 5 రూపాయల జీతం. అది తిండికే సరిపోదు. అందులోనూ గదికి అద్దె 1.5 రూపాయలు ఇవ్వాలి. ఇలాంటి పరిస్థితిలో దసరా రాకపోతేనే బాగుండు అని చిన్నమ్మ అనుకుంటే తప్పేముంది? అయినా చిన్నమ్మ అట్లా అనుకుందని దసరా రాక మానుతుందా? దసరా బొమ్మలమ్మే దుకాణాలను చూసి వచ్చి లచ్చి అమ్మని అడిగింది. ఏమమ్మా, ఈసారి నేను బొమ్మలు కొలువు పెడతాను. ఇంట్లో వరుసగా 6 మెట్లు పెట్టి వాటి నిండా బొమ్మలు పెడతాను. మరి నైవేద్యానికి పేరంటాళ్లకు పంచడానికి గుగ్గిళ్ళు చేసి పెడతావా? బొమ్మలెక్కడివే నీకు? నీ అబ్బ కట్టి పెట్టాడు కదూ పెద్ద కొలువు పెట్టడానికి ఇల్లు, అందులోనూ 6 మెట్లంట. మాటలు మాత్రం ఢిల్లీ పాదుషా కూతురులాగా మాట్లాడుతున్నావు అంటూ చీత్కరించుకుంది వాళ్ళమ్మ. కానీ లచ్చికి ఇదేమీ అర్థం కాలేదు. నాకు బొమ్మలెందుకు లేవు, లేకపోతే నువ్వు కొనిపెట్టు అని లచ్చి తల్లి కాళ్లను చుట్టుకుని మారం చేసింది. చిన్నమ్మలోని అమ్మ పలికింది, పిచ్చిదాన, మరందుకు డబ్బులు కావద్దా? మన దగ్గర డబ్బు లేదు కదా అంది. మన దగ్గర డబ్బెందుకు లేదు? అందరి దగ్గర ఉంటుంది కదా. వకీల్ గారింట్లో వాళ్ళ ఆవిడ దగ్గర బోలెడు డబ్బుంది కదా, నువ్వు ఆమెను అడిగి తీసుకురా అంది లచ్చి. దానికి ఏం చెప్పాలో చిన్నమ్మకు తెలియలేదు. చూద్దాంలే అని అప్పటికి దాటవేసింది. అమ్మ వెళ్ళిపోగానే లచ్చి బయలుదేరింది. ఎగురుకుంటూ తన స్నేహితురాండ్రందరి దగ్గరికి వెళ్ళింది. దాని తడవ దసరాకు 6 మెట్ల బొమ్మలు కొలువు పెడుతున్నానని చెప్పుకొని సంబరపడింది. దసరాలో మొదటి రోజు రానే వచ్చింది. సాయంకాలం చీకటి పడుతోంది. కానీ బొమ్మల కొలువుకు ఏమీ ఏర్పాట్లు లేవు. లచ్చికి దుఃఖం పొంగుకొని వస్తోంది. అమ్మతో పోట్లాట పెట్టుకుంది, ఏడ్చింది, మొండికేసింది. పిల్లని దగ్గరకు తీసుకుని జుట్టు దువ్వడం మినహా ఏమీ చేయలేకపోయింది చిన్నమ్మ. ఆ రాత్రి ఏమీ తినకుండా నేల మీద పడుకుని నిద్రపోయింది లచ్చి. బావి దగ్గర చాలాసేపు కూర్చుండిపోయింది చిన్నమ్మ. వకీలు గారింట్లో డబ్బు అడుగుదామంటే పండగ పూట ఇవ్వరేమో అని భయం. అది కాక పనిలోకి వచ్చి 2 వారాలైనా కాలేదు, అప్పుడే డబ్బు కోసం పీకటం మొదలుపెట్టింది అనుకుంటారేమో. ఆ పని కూడా పోతే ఇప్పుడున్న గంజినీళ్ళు కూడా లేకుండా పోతాయి.
ఆలోచించి ఆలోచించి దారి కానరాక అలిసి నిద్రపోయింది. మరుసటి దినం లోకమంతా మేలుకుంది. లచ్చి చిన్నమ్మ కూడా మేలుకున్నారు. అయితే ఆ పిల్ల తల్లితో బొమ్మల గురించి ఒక్క మాటైనా మాట్లాడలేదు. పగలంతా మొహం ముడుచుకుని కూర్చుంది. ఆ సాయంకాలం ఇద్దరూ వకీలు గారింటికి పేరంటానికి వెళ్ళారు. అక్కడ బొమ్మల కొలువును కన్రెప్పలు మార్చకుండా ఒక్కొక్క బొమ్మను మింగేసేదానిలా చూసింది లచ్చి. బొమ్మలు చూస్తుంటే అయ్యో బొమ్మలు కొనడానికి అమ్మ దగ్గర డబ్బులు లేవే అని బాధ, దుఃఖం. ఆ రాత్రి అమ్మ కూతురు కలిసి కోవెలకు వెళ్ళారు. దారి నిండా అంగళ్లే, అంగళ్ళ నిండా బొమ్మలే. కోవెల లోపలికి వెళితే అక్కడ కూడా బొమ్మలే, రంగురంగుల బొమ్మలు, రకరకాల బొమ్మలు. లచ్చి కళ్ళు మిలమిలా మెరిశాయి, చక్రాల్లా తిరిగాయి. ఒక్క క్షణం బొమ్మలన్నింటినీ కుతూహలంతో చూసింది. మరుక్షణం ఛీ అనుకుంది. విరక్తితో కళ్ళు మూసుకుని కబోది వలె తల్లి చేయి పట్టుకుని నడిచింది. ఆఖరికి శివుని సన్నిధి చేరారు. లచ్చి కళ్ళు తెరిచింది. ఎవరో ఒక ముసలావిడ దేవుడికి అర్చన చేయించి అర్చకుడిచ్చిన విభూది మొదలైన ప్రసాదాలను స్వీకరించింది. పళ్ళెంలో ఉన్న కొబ్బరి చిప్పును మాత్రం తీసుకుని ఇది శివుడిది అని మరొక బ్రాహ్మణుడికి ఇచ్చివేసింది. లచ్చి ఇదంతా గమనించింది. ఆ తరువాత అందరూ కలిసి అమ్మవారి సన్నిధికి చేరారు. అక్కడ కూడా అర్చన చేయించింది ఆ ముసలావిడ. అయితే ఇక్కడ మాత్రం అర్చకుడిచ్చిన ప్రసాదాన్ని కొబ్బరి చిప్పతో సహా తానే తీసుకోవడం లచ్చికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అమ్మను అడిగింది, స్వామి దగ్గర వద్దని అమ్మవారి దగ్గర కొబ్బరి చిప్ప తీసుకుందే అవ్వా, అట్లా చేయొచ్చా? అమ్మ వరాలిచ్చే తల్లి, ఈ లోకమంతా ఆమెదే. కానీ శివుడికి విభూతి మాత్రమే స్వంతం. అంచేత మనకు అష్టైశ్వర్యాలు అమ్మే ఇవ్వాలి. అందుకనే అవ్వ ఇక్కడ కొబ్బరి చిప్ప తీసుకుంది అని చిన్నమ్మ ఏదో సమాధానం చెప్పింది. తనకంతా విశదమైనట్టుగా తల ఊపింది లచ్చి. అలాగే అంబ ఎదుట కనులు మోడ్చి నిలిచి ప్రార్థన చేసింది. దసరా మూడో రోజు సాయంకాలం వకీలు గారి భార్య రాజమ్మ పేరంటాళ్లందరినీ పిలిచి కూర్చోబెడుతోంది. లచ్చి ఒక మూలగా కూర్చుని ఉంది. కొంతసేపయ్యాక రాజమ్మను చూసి, పిన్నిగారు, అసలు బొమ్మల కొలువు ఎందుకు పెట్టాలి అని అడిగింది లచ్చి. రాజమ్మ శ్రీ విద్యోపాసన చేస్తూ ఉంటుందని అందరూ అనుకునేవారు. మంచి ప్రశ్న వేశావు లచ్చి, చెబుతా విను. ఆ రోజుల్లో ఒక చెడ్డ రాక్షసుడు ఉండేవాడు. జగాలన్నీ వాడంటే భయపడేవి. అప్పుడు అందరూ వెళ్ళి అంబతో మొరపెట్టుకున్నారు. అంబ మొదట తన సైన్యాన్ని ఆ రాక్షసుడి సైన్యంతో పోరాడమని పంపింది. 9 రోజుల పాటు తాను అలాగే కూర్చుంది. చివరకు దశమి రోజున ఆమె వెళ్ళి ఆ అసురుడిని మట్టుబెట్టింది. అందుకనే ఈ 10 రోజులు కొలువు పెడతాం. ఆమె జయించిన దినాన్ని విజయదశమి పండగగా చేసుకుంటాం.
కొలువు పెట్టకపోతే ఏం పిన్ని? కొలువు పెట్టకపోతే ఆ ఇంట్లో దారిద్ర్యం తాండవమాడుతుంది, పనులన్నీ పాడవుతాయి. మరైతే మా ఇంట్లో కొలువు పెట్టలేదే, ఎట్లాగూ? అందుకు రాజమ్మకు ఏం జవాబు చెప్పాలో తెలియలేదు. అయినా లచ్చి విడిచిపెట్టలేదు. అయితే మరి నాకు కొన్ని బొమ్మలివ్వరు, కొలువు పెట్టుకుంటాను మా ఇంట్లో అంది. సరేలే అంటూ అంటీ ముట్టనట్టుగా జవాబిచ్చింది రాజమ్మ. ఈలోగా ఎవరో పేరెంట్లాళ్ళు వస్తే అటు తిరిగింది ఆమె. కాసేపు మాట్లాడాక వాళ్ళు రాజమ్మను తమతో తీసుకువెళ్ళిపోయారు. రాజమ్మ వెళ్ళిపోయాక లచ్చి చాలాసేపు ఆ బొమ్మల కొలువు ఎదుట కూర్చుంది. కొంతసేపటి వరకు రాజమ్మ రాలేదు. లచ్చి లేచింది. కొలువు నుండి 5-6 బొమ్మలు తీసుకుంది. ఆ వంగి తీసుకోవడంలో కొన్ని బొమ్మలు కింద పడ్డాయి. ఆ చప్పుడు విని భయపడి ఇంటికి పరిగెత్తుకుని పోయింది లచ్చి. దసరాలో 4వ రోజు ఉదయం రాజమ్మ యథాప్రకారం బొమ్మల కొలువు ఎదుట ముగ్గు పెట్టి తల పైకెత్తింది. మధ్యమెట్టు మీద ఉండవలసిన లక్ష్మీ, సరస్వతి, పార్వతి విగ్రహాలు పడిపోయి ఉన్నాయి. దగ్గరగా వెళ్ళి చూసింది. చిన్న చిన్న పింగాణీ బొమ్మలు కొన్ని కనపడలేదు. అటూ ఇటూ వెతికింది. గుండెలో చిచ్చు పెట్టినట్టయింది. లక్ష్మీదేవి మెడలో వేసిన బంగారు హారము, పతకము కనిపించలేదు. ఆమె చేతులు కాళ్ళు వణికిపోయాయి. దసరాలప్పుడు ఇట్లా నగలిపోవడం అంటే ఏదో కీడు సూచిస్తుంది అంటూ ఆమె భయవిహల్వ అయింది. కాసేపటికి ఆందోళన తగ్గింది. అంతకు ముందు రోజు లచ్చి రావడము, ఏవేవో ప్రశ్నలు అడగడము గుర్తుకు వచ్చింది. వెంటనే దాని మీద సందేహం కలిగింది. అందుకు తోడు ఆ ఉదయం చిన్నమ్మ పనిలోకి రాకపోవడంతో ఆమె అనుమానం ద్రోపడింది. చిన్నమ్మ ఇంటికి వెళ్ళింది రాజమ్మ. చిన్నమ్మ ఒళ్ళంతా కప్పుకొని చింకి చాప మీద పడుకొని ఉంది. రాజమ్మను చూసి లేచి కూర్చుంది. ఉన్నట్టుండి ఏమీ అనారోగ్యం? అదే నాకు తెలియలేదు. రాత్రి పడుకున్నప్పటి నుండే తల భారంగా ఉంది. జ్వరం బాగా కాస్తుంది. పొద్దున్నే లేవలేకపోయాను. అందుకే పనిలోకి రాలేకపోయాను. పర్వాలేదులే. ఏమిటి విశేషం, పొద్దున్నే వచ్చారు? విశేషం ఏమీ లేదు. నిన్న మీ అమ్మాయి సాయంకాలం వచ్చింది. నేనేమో బయటికి వెళ్ళిపోయాను. పొద్దున్నే చూస్తే కొన్ని బొమ్మలు కనపడలేదు. ఇంకెవ్వరూ రాలేదు. లక్ష్మీ విగ్రహం మెడలో వేసిన హారము పతకము కనిపించలేదు. లచ్చినో మాట అడిగిపోదామని వచ్చాను. ఆ శనిముండ ఎక్కడ తగలబడిందో ఏమో, పొద్దున్నుండి కనపడలేదు. అయినా దానికి అట్లాంటి బుద్ధుల్లేవు. చిన్నమ్మ మాటలు వింటుంటే రాజమ్మకు నమ్మకం కుదరలేదు. మాట్లాడుతున్నంతసేపు ఆమె కళ్ళు అటు ఇటు తారట్లాడాయి. ఒక పక్కగా ఏదో మెరిసినట్టుగా అనిపించింది. అదేమిటి మెరుస్తోంది అంటూ తులసికోట దగ్గరగా వెళ్ళింది ఆమె. అక్కడ ఒక్కొక్క ఇటుకురాయి మీద ఒక్కొక్క బొమ్మ చొప్పున 6 మెట్ల మీద 6 బొమ్మలు అమర్చి ఉన్నాయి. చిన్నమ్మ, లచ్చి చూడు ఎంత బాగా కొలువు పెట్టిందో అంది. చిన్నమ్మకు అవమానంగా అనిపించింది. రాజమ్మ ఆ ఇటుకలన్నీ తీసి వెతికింది. కానీ ఆ హారం కనపడలేదు.
వంటగది వైపు ఏమన్నా ఉన్నదా చూడు అన్నది రాజమ్మ. ఇద్దరూ కలిసి వెతికారు, కానీ లాభం లేకపోయింది. రాజమ్మ ఇంటికి బయలుదేరింది. వీధిలోకి రాగానే లచ్చి ఎదురైంది. రాజమ్మ దానితో పాటే మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. లచ్చిని చూడగానే చిన్నమ్మకు ఆవేశం ఆగ్రహం ముంచుకు వచ్చాయి. ముందు వెనక చూడకుండా పిల్లని దబదబమంటూ బాదింది. పిల్ల విలవిల్లాడినా వినిపించుకోకుండా రాక్షసులా చితక్కొట్టింది. అది చూసిన రాజమ్మకు అసలు ఈ విషయం చిన్నమ్మకు ఎందుకు చెప్పాను అనిపించింది. కొంతసేపు అలాగే నిలబడింది. కానీ మనసుకు నిలకడలేదు కదా. తులసికోట దగ్గర ఉన్న బొమ్మలన్నింటినీ నువ్వే ఉంచుకో, కానీ హారము పతకము మాత్రం ఇచ్చేసేయ్ అంది లచ్చితో. అది ఏమీ మాట్లాడకుండా తలుపు వారగా నిలబడి ఏడవసాగింది. మళ్ళీ వద్దాంలే అనుకుని వెళ్ళిపోయింది రాజమ్మ. ఆ మరుసటి దినం మళ్ళీ వచ్చింది. లచ్చి, బొమ్మలుంచుకో, కానీ ఆ హారం పతకం మాత్రం ఇచ్చేసేయ్ అంది రాజమ్మ. నేను హారాన్ని గాని పతకాన్ని గాని ముట్టుకోలేదు పిన్నిగారు. బొమ్మలు గోలు పెట్టకపోతే అష్టదరిద్రం అన్నారు మీరు. మిమ్మల్ని బొమ్మలు ఇమ్మని అడిగాను, సరే అన్నారు. ఆ తర్వాత వెళ్ళిపోయారు. నేను మీకోసం కాచు కూర్చున్నాను, కానీ మీరు రాలేదు. అప్పుడు నేనే కొన్ని బొమ్మలు తీసుకున్నాను. నాకు నగలెందుకు, కొలువు పెడితే అంబ ఇస్తుంది కదా, అందుకే ఆ బొమ్మలన్నీ తెచ్చుకున్నాను. ఇదిగోండి మీ బొమ్మలు, మీరే తీసుకుపోండి అంది. తెలిసి తెలియని వయసు అనుకుంటూ రాజమ్మ ఇంటికి బయలుదేరింది. నా ఆరోగ్యం బాగైనా నేనిక మీ ఇంటికి పనులకి రాలేనమ్మా. ఇటువంటి పిల్లను కన్నందుకు నాలుక పీకొని చావాలనిపిస్తోంది అంది చిన్నమ్మ. చిచి, అదేం మాట, అది చిన్నపిల్ల అంటూ మందలించి ఇల్లు చేరుకుంది. నగ విషయం మర్చిపోయింది. ఆ రోజు విజయదశమి. వకీలుగారింట్లో సందడి. అంబకు ప్రీతిగా 5 ముత్తైదువులకు చీరలు అవి పెట్టాలి. అంబకు పూజ జరగాలి. ఆ రోజు ఊళ్ళో వాళ్ళందరూ రాజమ్మ గురించే చెప్పుకోవాలి. అంతా సవ్యంగా జరిగింది. రాత్రయింది. బొమ్మలన్నింటినీ తీసి పెట్టెలోకి సర్దుతున్నారు ఇంట్లో వాళ్ళు. మెట్లుగా అమర్చిన పలకలను, వాటి మీద పరిచి ఉంచిన బట్టలను తీస్తూ ఉండగా ఒక పలక సందులో తళుక్కున మెరిసింది. రాజమ్మ ఆమె భర్త చూశారు. అది హారము పతకమును. రాజమ్మకు తల తిరిగినట్టయింది. సింహం గర్జించినట్టుగా అనిపించింది. కాళి చేతిలో కత్తి మెరిసినట్టయింది. మహిషాసురుడి తల తెగి దొర్లుతున్నట్టుగా అనిపించింది. ఆమెకు సాష్టాంగపడి నమస్కరించింది. కానీ మనసుకు శాంతి చేకూరలేదు. తిన్నగా చిన్నమ్మ ఇంటికి వెళ్ళింది. ఆ వేళప్పుడు యజమానురాలను చూసిన చిన్నమ్మకు పై ప్రాణాలు పైనే పోయాయి. మీరు తీసుకువెళ్ళకపోయినా మీ బొమ్మల్ని ఆ రోజే మీ ఇంట్లో ఉంచి వచ్చాను కదా, మరి ఇవాళ నన్నెందుకు కొట్టించడానికి వచ్చారు అని అడిగింది లచ్చి. రాజమ్మ కళ్ళలో నీరు తిరిగాయి. నాది అల్పబుద్ధమ్మ, అకారణంగా అమాయకురాలైన నీ మీద నిందమోపాను. పలకల సందులో ఆ హారము పతకము దొరికాయి. నన్ను ఆ మహిషాసురు మర్దినియే కాపాడాలి అంటూ మాట్లాడలేకపోయింది.
లచ్చిని గట్టిగా కావలించుకుని కన్నీరు కార్చింది. కథా ప్రపంచంలోని శ్రోతలకు దుర్గాష్టమి మరియు విజయదశమి శుభాకాంక్షలు. కథను ఆడియో రూపంలో పోస్ట్ చేస్తున్నప్పుడు మధ్యలో అక్కడక్కడ వచ్చిన బాంబుల చప్పుడుకి క్షమించాలి. కథా ప్రపంచంలోని శ్రోతలు పిచ్చమూర్తి గారు రాసిన తమిళ అనువాద కథ విజయదశమి విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.